టమాటా కచ్చా, టమాటా కచ్చా. Down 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 down.
Balka Suman. Balka Suman. Balka Suman. Balka Suman మీద వెంటనే
తీసుకోవాలి. సుమన్ ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసి వారికి చెప్పు చూపడం నీ స్థాయి దగదు కాదు. నువ్వు కేసీఆర్, కేటీఆర్ బూట్లు నాకే కొడుకువు. నువ్వు ఒక దళిత సామాజిక వర్గానికి చెందినవాడు అనుకుంటున్నావు. మేమందరం కూడా ఇక్కడ దళితులమే ఉన్నాము, నువ్వు ఒక్కడివే కాదు. మరియు ఈరోజు అనుచిత వ్యాఖ్యలు చేసిన బాల్క సుమన్ని వెంటనే, ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బాల్క సుమన్ని వెంటనే, బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్. టమాటా కచ్చా, టమాటా కచ్చా, టమాటా కచ్చా.